హాయ్ బాలాజీ గారు.
హాయ్ అండి. నమస్తే.
సో ఏఐకి సంబంధించి చాలా ఇన్ఫర్మేషన్ మనం మాట్లాడుకోవాలి.
హ్మ్.
దానికి సంబంధించి ఇప్పుడు ఏఐని వాడాలి అని అంటే ఐదర్ మనకి టైపింగ్ అన్నా వచ్చి ఉండాలి ఏఐని కరెక్ట్గా యూస్ చేయడానికి, లేదనంటే అట్లీస్ట్ ప్రాంప్ట్ అన్నా ఇవ్వగలగాలి, ఏదో బేసిక్ ఇంగ్లీష్ లేక బేసిక్ ఇంగ్లీష్ కానీ లేదా తెలుగు ఏదో ఎనీథింగ్.
హ్మ్. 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 అవును.
సో కొంతమంది ఎడ్యుకేటెడ్ పీపుల్ అయితే ఇస్తారు, ప్రాంప్ట్ ఇస్తారు, అన్ఎడ్యుకేటెడ్ పీపుల్ ఇవ్వలేరు.
హ్మ్.
కానీ వాళ్ళకు కూడా మనీ ఎర్న్ చేయాలని అనిపిస్తుంది త్రూ ఏ ఏఐ ద్వారా.
హ్మ్. అదే. హ్మ్.
సో అలాంటి వాళ్ళు ఎలా దీన్ని యూస్ చేయాలి అండ్ ఖచ్చితంగా ప్రాంప్ట్ ఇవ్వగలగాల, ఆర్ ఎల్స్ ప్రాంప్ట్ ఇంజనీర్ని మనం అపాయింట్ చేసుకోవాలా, హైర్ చేసుకోవాలా అని అంటే దానికి సంబంధించి మీ దగ్గర ఏమైనా ఐడియాస్ ఉన్నా, కొన్ని ఎగ్జాంపుల్స్ ఉన్నా మాకు చూపించగలరా?
హ్మ్. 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 తప్పకుండా అండి. యాక్చువల్‌గా ఏంటంటే మనకి ఇప్పుడు మీరు అడిగిన ఆహ్, క్వెషన్ ఏంటంటే ప్రాంప్టింగ్ అనేది మనం చేయాలంటే అదేదైనా కోర్స్ నేర్చుకోవాలా? లేకపోతే మనకి చాలా మందికి ఎడ్యుకేషన్ అనేది ఉండదు. ఇప్పుడు హౌస్ వైఫ్స్ కూడా, స్టూడెంట్స్ కూడా నేనేంటంటే ఎడ్యుకేషన్ అనేది ఇంపార్టెంట్ కాదు ఇక్కడ.
ఉమ్,
మనకేంటంటే జస్ట్ ఫోన్ యూజ్ చేస్తే చాలు. నీకు ఫోన్ యూజ్ చేయడం వస్తే నువ్వు ప్రాంప్ట్ ఇచ్చేయొచ్చు. ఇప్పుడు ఎగ్జాంపుల్‌గా మనకి ఇంగ్లీష్ నాలెడ్జ్ కూడా లేకుండా ఇప్పుడు ఏఐ టూల్స్‌లో మనకి తెలుగులో కూడా ఇవ్వచ్చు.
ఉమ్, ఉమ్, ఉమ్,
తెలుగులో జస్ట్ ఏంటంటే మన వాయిస్‌తో కూడా ప్రాంప్ట్ అనేది ఇవ్వచ్చు. టైప్ చేయొచ్చు. టైపింగ్ రావాల్సిన పని లేదు.
ఉమ్,
వాయిస్‌తో కూడా జస్ట్ మనకేంటంటే ఇవంతా వాయిస్ జనరేషన్ కూడా వాయిస్ తీసుకుంటది. ఇప్పుడు మనం ఏదన్నా ఇప్పుడు మీతో మాట్లాడుతున్నాను కదా! అదే వాయిస్‌గా ఇచ్చి మన ఇమేజ్ కూడా జనరేషన్ చేయొచ్చు.
ఉమ్,
ఇప్పుడు ఎగ్జాంపుల్‌గా నేనేం చేస్తానంటే లైవ్‌లో మీకు ChatGPT టూల్ యూజ్ చేసి ఒక ప్రాంప్ట్ అనేది జనరేషన్ చేస్తాను. నేను యాక్చువల్‌గా ఏంటంటే మీరు నన్ను ఒక అన్‌ఎడ్యుకేటెడ్ అంటే నాకు నాలెడ్జ్ అనేది లేదు.
ఉమ్, ఉమ్. ఏమీ లేదు అన్నట్టు.
ఏమీ లేదని నేను భావించి నేనేంటంటే మీకు లైవ్‌గా ఒక ఆహ్, టెన్త్ క్లాస్ గాని లేకపోతే ఏదన్నా హౌస్ వైఫ్స్ గాని వీళ్ళు ఉంటారు కదా!
ఉమ్,
వాళ్ళకి ఏ నాలెడ్జ్ ఉండదు. వాళ్ళు కూడా ప్రాంప్టింగ్ అనేది ప్రాంప్టింగ్ నాలెడ్జ్ లేకపోయినా జస్ట్ ఏంటంటే వాళ్ళకి బేసిక్ ఇన్ఫర్మేషన్‌తో, బేసిక్ ఇన్ఫర్మేషన్‌తో మీకు హై లెవెల్ ఆహ్, ఇమేజ్ జనరేషన్ అనేది చేయొచ్చు.
ప్రాంప్ట్. ఓకే.
ఫ్రీగా చేయొచ్చు.
ఉమ్,
సో, ఇది మీరు ఎట్లా చేయొచ్చంటే దీనివల్ల యూజ్ ఏంటి? నేను ఇమేజ్ జనరేషన్ చేస్తాను. అది దానివల్ల యూజ్ ఏంటి? ఇప్పుడు మనకి ఇమేజ్ అనేది జనరేషన్ చేస్తాం. దాన్ని ఎట్లా మనం మనీగా కన్వర్ట్ చేయాలంటే మనకేంటంటే క్లయింట్స్ కావాలి. మన ఇమేజ్ జనరేషన్ చేస్తాము. అది మనం క్లయింట్స్‌కి ఇస్తే క్లయింట్ మనకి మనీ పే చేస్తాడు. అట్లా మనం ఏఐ ద్వారా ఇమేజ్ జనరేషన్ చేసి ఇమేజ్ ఐదర్ పోస్టర్ గాని ఏదైనా డిజైనింగ్ చేసి మనీ ఎర్న్ చేసుకోవచ్చు. మనకి క్లయింట్ కూడా ఎట్లా ఉంటారంటే మీరు యాక్చువల్‌గా కొన్ని సోషల్ మీడియా ప్రొఫైల్స్ అనేవి క్రియేషన్ చేసుకోవాలి.
ఉమ్,
క్లయింట్స్ అనేవాళ్ళు మీ దగ్గరికి రావాలి. అంటే మీరేంటంటే మీకు ఒక శాంపుల్ వర్క్ అనేది మీరు సోషల్ మీడియాస్‌లో పోస్ట్ చేస్తా ఉంటే మీకేంటంటే మీ వర్క్ నచ్చి వేరే క్లయింట్స్ ఇంట్రెస్ట్ చూపించి మీకు డిజైనింగ్ అనేది చేస్తారు.
ఉమ్.
సో, ఓవరాల్‌గా నేనేం చెప్తానంటే లైవ్‌లో మీకు ఆహ్, వెబ్‌సైట్ పోస్టర్ ఆహ్, ఆహ్, ఒక సింపుల్ ప్రాంప్ట్‌తో నేను ఇమేజ్ అనేది ఎట్లా జనరేషన్ చేయాలో మీకు లైవ్‌గా స్క్రీన్ షేర్ చేసి చూపిస్తాను.
దాన్ని ఎలా యూస్ చేయాలి అని ప్రాంప్ట్ తోటి అని చెప్పేసి చెప్తారు. ఉమ్, ఉమ్.
ఒకసారి చూడండి, మీకు క్లియర్‌గా క్లారిటీ వస్తది.
యాస్, డన్.
ఇప్పుడు నేను యాక్చువల్‌గా ఏం చేశానంటే గూగుల్ క్రోమ్ ఓపెన్ చేశాను.
ఉమ్,
ఆహ్, జస్ట్ దీంట్లో మీరు ఏం చేస్తారంటే ChatGPT అని సెర్చ్ చేయండి.
ఉమ్.
ఇట్లా క్రోమ్లో మీరు సెర్చ్ చేయొచ్చు. లేకపోతే ఏం చేస్తారంటే ప్లే స్టోర్కి వెళ్ళండి. ప్లే స్టోర్లో మనకి యాప్ కూడా అవైలబుల్గా ఉంది.
హ్మ్.
ఇక్కడ నేను ప్లే స్టోర్ ఓపెన్ చేశాను. ఇక్కడ మీరు ఏం చేస్తారంటే ChatGPT అని సెర్చ్ చేయండి. ఇట్లా మీకు ఏంటంటే అప్లికేషన్ చూపిస్తుంది.
హ్మ్.
దీన్ని మీరు ఇన్స్టాల్ చేసి ఓపెన్ చేయండి. ఓపెన్ చేసిన తర్వాత జస్ట్ ఏంటంటే మీకు మెయిల్ ఐడి అడిగిద్ది.
హుహు.
అంటే జస్ట్ నీ మీ మెయిల్ ఐడితో ఇక్కడ అకౌంట్ అనేది రిజిస్టర్ చేసుకోవచ్చు.
లాగిన్ అవ్వాలి జస్ట్. ఓకే.
జస్ట్ ఏంటంటే రిజిస్టర్ అయిన తర్వాత ఇక్కడ ఓపెన్ మీద క్లిక్ చేయండి.
హ్మ్.
ఓపెన్ మీద క్లిక్ చేసిన తర్వాత ఇక్కడ చూడండి మనకి కొన్ని ఆప్షన్స్ అనేవి చూపిస్తున్నాయి.
హ్మ్.
ఇక్కడ ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏంటంటే మనకి ఇక్కడ ఆస్క్ ఎనీథింగ్ అని ఉంది. అంటే మీరు ఏం అడగాలనుకుంటున్నారో ఇక్కడ ఆస్క్ ఎనీథింగ్ దగ్గర ఇవ్వాలి.
హ్మ్.
ఇప్పుడు నేను యాక్చువల్గా ఏంటంటే నాకు నాలెడ్జ్ లేదు, మీరు అన్నట్టుగా వితౌట్ నాలెడ్జ్ నేను ఏం చేస్తానంటే జస్ట్ ఇక్కడ మనకి I want Dasara festival poster అని ఇస్తున్నాను.
హ్మ్.
ఇక్కడ నేను I want Dasara festival poster అని ఇస్తున్నాను. ఇక్కడ ఇక్కడ ఏం చేయొచ్చు అంటే మీరు మీ ఇమేజెస్ కూడా యాడ్ చేసుకోవచ్చు. అంటే యాక్చువల్గా ఇక్కడ దసరా పోస్టర్లో మీ ఇమేజెస్ లేదా మీ ఫ్యామిలీ మెంబర్స్ ఇమేజెస్ కూడా యాడ్ చేసుకుని పోస్టర్ అని డిజైన్ చేసుకోవచ్చు. నేను నార్మల్గా అసలు పోస్టర్ ఎట్లా డిజైన్ అయిద్దో చూద్దాం. ఇక్కడ I want Dasara festival poster అని ఇస్తున్నాను.
హ్మ్.
ఇక్కడ నేనేం చేస్తున్నానంటే I want image prompt అని ఇస్తున్నాను. ఇక్కడ మనకి చాట్ జీపీటీనే ప్రాంప్ట్ అనేది మనకి ఇస్తుంది.
హుహు.
ఇక్కడ I want image prompt అని ఇస్తున్నాను. ఇక్కడ I want image prompt అని ఇవ్వగానే ఇక్కడ మనకి చూడండి ఇమేజ్ ప్రాంప్ట్ అనేది వచ్చింది. ఇదంతా టెక్స్ట్ ఉంది.
హ్మ్.
మీరు తెలుగులో అయినా ఇవ్వచ్చు. నాకు ఇమేజ్ ప్రాంప్ట్ కావాలి అని తెలుగులో కూడా అడగొచ్చు. తెలుగులో కూడా ఇచ్చి చూపిస్తాను. ఇక్కడ ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏంటంటే నేను ఇంగ్లీష్లో ఇచ్చాను, దీన్ని కాపీ చేస్తాను.
హ్మ్.
ఇక్కడ పోస్టర్ అనేది ప్రాంప్ట్ వచ్చింది మనకి.
హ్మ్.
ఈ ప్రాంప్ట్ని యూజ్ చేసుకుని మనకి నేను మళ్ళీ గూగుల్ ఓపెన్ చేస్తున్నాను. గూగుల్లో మీరు విస్క్ ఏఐ అని సెర్చ్ చేయండి. ఇది యాక్చువల్గా ఏంటంటే గూగుల్ వాళ్ళదే జెన్యూన్ వెబ్సైట్ అనమాట.
హుహు.
విస్క్ ఏఐలో మనకి జస్ట్ ఏంటంటే ఇమేజెస్ అనేవి క్రియేషన్ చేయొచ్చు.
ఓకే.
ఇక్కడ నేను ట్రై విత్ విస్క్ అని కనిపించింది, దీని మీద క్లిక్ చేస్తున్నాను. ఇక్కడ కూడా జస్ట్ ఏంటంటే మీరు మీ మెయిల్ ఐడితో సైన్అప్ అయిపోవచ్చు విస్క్ వెబ్సైట్లో కూడా. ఇక్కడ నేను ఏం చేశానంటే నా మెయిల్ ఐడితో సైన్అప్ అవుతున్నాను. ఇక్కడ ఇట్లా లోడ్ అయింది. లోడ్ అయిన తర్వాత ఎంటర్ టూల్ మీద క్లిక్ చేస్తున్నాను. ఇక్కడ జస్ట్ ఏంటంటే నేను ఇందాక చాట్ జీపీటీలో కాపీ చేసిన ప్రాంప్ట్ని విస్క్ ఇమేజ్ వెబ్సైట్లో ఇచ్చాను.
హ్మ్.
ఇచ్చిన తర్వాత ఇక్కడ ఏంటంటే మనకి రేషియో ఉంటుంది. ఇక్కడ రేషియో ఎందుకు అడుగుతున్నారంటే మీరు ఒక ఇన్స్టాగ్రామ్కి పోస్ట్ చేస్తున్నారా, లేకపోతే ఒక యూట్యూబ్ ఛానల్కి ఒక తమ్నైల్ చేస్తున్నారా, లేకపోతే నార్మల్గా ఇన్స్టాగ్రామ్లో స్క్వేర్ పోస్ట్ అని ఉంటుంది, ఇట్లా చేస్తున్నారా అని ఇక్కడ మనకి ఏంటంటే మల్టిపుల్ ఆప్షన్స్ అడుగుతుంది. నేనేంటంటే జస్ట్ యూట్యూబ్ తమ్నైల్కి ఎట్లా చేయాలో YouTube size sixteen is to nine ratio ఉంటుంది, దీనికి ఇస్తున్నాను.
హ్మ్.
ఇక్కడ యారో మార్క్ మీద క్లిక్ చేశాను. ఇక్కడ చూడండి మనకి ఇమేజ్ అనేది జనరేషన్ అవుతుంది జనరేషన్ అవుతుంది. ఇక్కడ మనకి యాక్చువల్గా టెన్ టు ట్వంటీ సెకండ్స్లో ఇమేజ్ అనేది రెడీ అయిపోతుంది. మనం జస్ట్ ఏంటంటే ప్రాంప్ట్ ఇచ్చాము. ఇక్కడ చూడండి హ్యాపీ దసరా ఫెస్టివల్ అని మనకి ఇమేజ్ అనేది జనరేట్ అయింది.
హ్మ్.
ఇక్కడ యాక్చువల్గా ఏంటంటే దీన్ని మనం డౌన్లోడ్ చేసుకోవచ్చు. ఇక్కడ నేను త్రీ డాట్స్ మీద క్లిక్ చేస్తాను. ఇక్కడ డౌన్లోడ్ ఆప్షన్ చూపిస్తుంది కదా, డౌన్లోడ్ మీద క్లిక్ చేసుకుంటే మనకు చూడండి ఫైల్ అనేది డైరెక్ట్గా డౌన్లోడ్ అయిపోయింది.
హ్మ్.
ఇట్లా మనం ఏంటంటే జస్ట్ ఫెస్టివల్ పోస్టర్ ఇది నేను విత్ ఇన్ వన్ ప్రాంప్ట్తో ట్వంటీ సెకండ్స్లో ఇమేజ్ అనేది జనరేషన్ చేశాను. సో ఇంత హై క్వాలిటీ ఇమేజ్ మీరు ఏదైనా ఎడిటర్ ఎడిటర్కి ఇవ్వాలన్నా లేకపోతే ఏదైనా గ్రాఫిక్ డిజైనింగ్ చేసే పర్సన్కి ఇవ్వాలంటే ఒక పోస్టర్ కనీసం మీకు థౌజండ్ రూపీస్ కూడా ఛార్జ్ చేస్తాడు. కానీ మీరు ఫ్రీగా ఏఐ టూల్ వితౌట్ ఇన్వెస్ట్మెంట్ మీరు ఇట్లా ఏంటంటే ఇమేజెస్ అనేవి జనరేషన్ చేసుకోవచ్చు. ఇదేంటంటే జస్ట్ ఎగ్జాంపుల్గా నేను ఫెస్టివల్ పోస్టర్ అని చెప్పాను. మీకు సంబంధించిన బిజినెసెస్ ఉన్నా లేకపోతే మీరు ఏదైనా ఫ్రీలాన్సింగ్ చేయాలన్నా ఇట్లా మల్టిపుల్ పోస్టర్స్ అనేవి ఈ టూల్స్ ద్వారా మీరు క్రియేషన్ అనేది చేసుకోవచ్చు. ఎంత ఫ్రీ టూల్స్ అనమాట, మీరు ఎక్కడైనా యూజ్ చేసుకోవచ్చు.
హ్మ్.
సో ఇంత ఈజీగా మీరు ఏంటంటే పోస్టర్స్ అనేవి డిజైనింగ్ చేసుకుంటున్నారు.
సో, మనం ఈ పోస్టర్స్‌నన్ని ఆహ్, మనం సేల్ చేయొచ్చని చెప్పారు కదా సార్.
ఉమ్.
అది ఇప్పుడు మనం తయారు చేసిన I mean ఏ వెబ్‌సైట్‌లోకి వెళ్ళి మనం అది సేల్ చేసుకోవాలి తయారు చేసినవి అంటే చాలా మందికి తెలీదు.
ఉమ్. ఉమ్.
చేస్తాం బట్ పోస్టర్స్ చేయడం వరకు వచ్చేసింది.
ఉమ్.
దాని తర్వాత ఎలా సేల్ చేయాలి? దాని త్రూ మనీ ఎలా ఎర్న్ చేయాలి అనంటే?
ఇప్పుడు యాక్చువల్గా ఏంటంటే మీరు ఇమేజ్ అనేది క్రియేషన్ చేశారు, ఐదర్ పోస్టర్ పోస్టర్ అనుకోండి. ఇప్పుడు నేను ఎగ్జాంపుల్గా ఏంటంటే ఒక ఫెస్టివల్ పోస్టర్ అనేది క్రియేషన్ చేశాను. ఆ ఫెస్టివల్ పోస్టర్ మనకి ఎవరికి హెల్ప్ అవుతుంది అంటే యాక్చువల్గా మనకి చాలా కంపెనీస్ ఉంటాయి. కంపెనీస్ వాళ్ళు ఏం చేస్తారంటే ఇప్పుడు దసరా వచ్చిన టైంకి వాళ్ళ ఇన్స్టాగ్రామ్లో పోస్టర్స్ అనేవి పెట్టుకుంటారు. వాళ్ళు ఏంటంటే ఎడిటర్ని అపాయింట్ చేసుకుంటారు అండ్ పోస్టర్స్ అని డిజైన్ చేస్తారు. మీరేం చేస్తారంటే అట్లాంటి కంపెనీస్ని మీరు ఇన్స్టాగ్రామ్లో సెర్చ్ చేయండి. ఇప్పుడు మనకి ఎగ్జాంపుల్గా ఏంటంటే రియల్ ఎస్టేట్ కంపెనీస్ ఉంటాయి. రియల్ ఎస్టేట్ కంపెనీస్ ఏంటంటే మనకి చాలామంది ఇన్స్టాగ్రామ్లో వీడియోస్ పెడతారు, వాళ్ళ పేజెస్ ఉంటాయి.
హ్మ్.
ఇన్స్టాగ్రామ్లో డైరెక్ట్గా మీరు తెలుగు రియల్ ఎస్టేట్ అని సెర్చ్ చేస్తే మీకు ఏంటంటే రియల్ ఎస్టేట్కి సంబంధించిన వెబ్సైట్స్ అన్ని చూపిస్తాయి, వాళ్ళ పేజెస్ కూడా చూపిస్తాయి.
హ్మ్. హ్మ్. హ్మ్.
వాళ్ళు ఏం చేస్తారంటే డైరెక్ట్గా అక్కడ మీకు కాంటాక్ట్ ఆప్షన్ ఉంటుంది. కాంటాక్ట్ ఆప్షన్లో మీరు ఏం చేస్తారంటే ఫస్ట్ మీ శాంపుల్ డెమో వర్క్ పంపించండి. మీరు ఇట్లా మల్టిపుల్ ఇమేజెస్ అనేవి క్రియేషన్ చేయండి, ఈ మీ వర్క్ కోసం కూడా ఉపయోగించుకోండి. అంటే నేను ఇట్లా టెంప్లెట్స్ అనేవి డిజైన్ చేస్తాను అండ్ పోస్టర్స్ కూడా డిజైన్ చేస్తాను అండ్ మీ కంపెనీ లోగోతో మీ కంపెనీ నేమ్తో నేను ఇమేజ్ అనేది క్రియేషన్ చేస్తానని చెప్పండి. ఇప్పుడు నేను చేసిన పోస్టర్ని మీరు ఏం చేస్తారంటే క్యాన్వా టూల్ ఇన్స్టాల్ చేయండి. క్యాన్వా టూల్ ఇన్స్టాల్ చేసిన తర్వాత ఆ కంపెనీ లోగో అక్కడ యాడ్ చేయండి క్యాన్వాలో.
హ్మ్.
ఇప్పుడు యాక్చువల్గా ఏమవుతుందంటే అది వాళ్ళ కంపెనీ తయారు చేసినట్టు అయిపోయింది. సో ఇట్లా ఏంటంటే మీరు రియల్ ఎస్టేట్ అనేది కాదు, క్లాతింగ్ సంబంధించిన పేజెస్ ఉంటాయి అండ్ ఏంటంటే మనకి కుకింగ్ సంబంధించిన పేజెస్ ఉంటాయి. వీళ్ళు ఏంటంటే అఫీషియల్గా పేజెస్ అనేవి రన్ చేస్తారు. మీరు Instagram అని కాదు, యూట్యూబ్లో కూడా చెక్ చేయండి.
Okay.
యూట్యూబ్లో కూడా వాళ్ళు ఏంటంటే పేజెస్ అనేవి రన్ చేస్తారు. వాళ్ళ కాంటాక్ట్ ఇన్ఫర్మేషన్ మీకు అబౌట్ సెక్షన్లో ఉంటుంది. వాళ్ళు డైరెక్ట్గా మెయిల్ చేయొచ్చు. మెయిల్ చేసి నేను పర్ పోస్టర్కి ఇట్లా స్టార్టింగ్ ఏంటంటే తక్కువ తీసుకోండి. మీరు ఏంటంటే ఫ్రీగా చేస్తున్నారు కాబట్టి వితౌట్ ఇన్వెస్ట్మెంట్ కాబట్టి ఒక hundred rupees one fifty rupees కూడా తీసుకోవచ్చు స్టార్టింగ్. తర్వాత ఏంటంటే మీ వర్క్ నచ్చి అండ్ మీరు ఒక ప్రొఫైల్ అనేది బిల్డ్ చేసుకున్న తర్వాత మీరు మనీ అనేది ఇంకా ఎక్కువ ఛార్జ్ అనేది చేయొచ్చు. ఈ విధంగా ఏంటంటే ఈ పోస్టర్స్ని కూడా మీరు సెల్ అనేది చేసుకోవచ్చు.
Yeah! Sir. ఓకే. సో, అంటే ప్రాంప్టింగ్ రాని వాళ్ళు కూడా చేయొచ్చు అనేది మీరింత సింపుల్‌గా చూపిచ్చేసారు. సో, ఈ ఇన్ఫర్మేషన్ చాలా మందికి యూజ్ అవుతది. అంటే ఎడ్యుకేటెడ్ ఎడ్యుకేషన్ వాళ్ళకి కూడా, ఎడ్యుకేటెడ్ కాని వాళ్ళకి కూడా యూజ్ అవుతదనుకుంటున్నా ఇన్ఫర్మేషన్. సో, ఇంత మంచి ఇన్ఫర్మేషన్ మాతో షేర్ చేస్తున్నందుకు thank you so much sir.
Thanks అండి.